మాయా, ఈ తెప్పలం బాత్రూమ్కి ఎక్కడికి వెళ్తారా?
బాత్రూమ్ కా ఎక్కడ ఇక్కడ కూర్చొని వెళ్తాం.
ఆ. ఆ, ఎక్కడ వెళ్తారా?
ఇక్కడ కూర్చొని అలా వెళ్తాం.
ఇక్కడేనా?
ఇదే ప్లేస్
ఆ, చాలా మంది డౌట్స్ ఉన్నాయంట, వీళ్ళందరికీ చెప్పాలంట.
చూడమని ఇలా కూర్చోవాలి, అలాగా ఇలాగా ఇలా కూర్చుంటారు.
Hi friends, this is Amar. Welcome to Amar world. సముద్రమే నా ప్రపంచం. నా ప్రపంచంలో ఉన్న ప్రతి చేపలు కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటున్నాను. ఏం జరుగుతుందో అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి అయితే వీడియోస్ పెడుతున్నాను. ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ కూడా మీరు చూస్తారని కోరుకుంటూ ముందుకు సాగిపోతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇరవై నిమిషాల వీడియోని ఫుల్గా వాచ్ చేసేయండి. మంచి థ్రిల్లింగ్ వైబ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చేపల కర్రీ అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చి తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్. తొమ్మిది గంటలకు చేపల కర్రీ అవుతుంది. మేము తినబోతాడు కొంచెం లేట్ అవుద్ది, రోజు రెండు పూటలే కదా తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తినేస్తున్నాం కదా. నేను ఎప్పుడో ఒక వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. ఆ వీడియో ఏంటంటే మీరు ఈ బోట్లో ఎక్కడ బాత్రూమ్కి వెళ్తారనేది అడిగారు, చూపించమన్నారు. అంటే ఎక్కడ వెళ్తారా ఎక్కడ వెళ్తారు అనేసి, అంటే ఏ ప్లేస్లో వెళ్తామైతే చూపించాము. ఈ వీడియో లాస్ట్లో అయితే పెడతాను క్లిప్పు, చూడండి ఫ్రెండ్స్. ఈలోగా అయితే మొత్తం వీడియో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా అంతా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ డిసప్పాయింట్ చేయను, ఓకేనా. మా వాళ్ళందరూ అన్నం అయితే వడ్డించుకున్నారు. ఇంకా తినడానికి అయితే రెడీ అయిపోయి అన్ని చేపల ముక్కలు వేసుకుంటున్నాడు. మాయా చారు వడ్డిస్తున్నాడు, అన్నం అయితే మా నాన్న వేసాడు. ఇలా ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క పని చేస్తారు. నేను ఇంక బ్రష్ చేస్తున్నాను. అంటే మనం వంట వండేసిన తర్వాత బ్రష్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళందరూ నేను వండేటప్పుడే బ్రష్ చేస్తారు. ఇంకా తర్వాత వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మేమైతే ఎర్రలు బయటకు తీసుకున్నాము. చేపలు ఏటు లాగట్లేదు, ఎండ ఎక్కువ తగిలేస్తుందని మళ్ళీ ఐస్ రూమ్లోనే పెట్టేస్తున్నాం. చూడు ఆ లోపల ఐస్ కనిపిస్తుంది కదా, ఐస్ మళ్ళీ చిన్న చిన్న చేపలు ఉన్నాయి, అవే మేము కర్రీకి యూజ్ చేసుకుంటాం. ఇదే మన స్టోరేజ్ అంత తెలుసు కదా, ఐస్ స్టోరేజ్. ఆ డోర్ చూసారు ఎంత, అదే దాని కప్పు ఎంత పెద్దది ఉందో చూసారా. అది పట్టుకొని ఆ మా బోట్ చాలా రోలింగ్ అవుతుంది, అంటే వాతావరణం గాలి ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి రియల్ ఆడియో పెడతాను చూడండి. వెదర్ బాగుంది కానీ గాలి ఎక్కువ వస్తుంది. సన్ మొత్తం కనిపిస్తుంది కదా, గాలి చాలా ఎక్కువగా ఉంది, అందుకని మా బోట్ రోలింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసుకోండి మొత్తం వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది వీడియో. మంచి మంచి చేపలు కూడా ఉన్నాయి, ఎక్కడ మిస్ అయిపోకండి. ఈ రోజంతా కూడా మాకు ఏ చేప కూడా లాగలేదు. ఇప్పుడు మాకు టైము ఐదు అవుతుంది. ఐదు గంటలకి ఒక్క చేప లాగింది. ఆ చేప వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఈ రోజు మొత్తానికి ఒకటే చేప లాగింది మాకు. అది మా నాన్న తీస్తున్నాడు. ఆ చేతులు చూసారు ఎలా కదులుతున్నాయో, చేతిలోనేమో తివ్వ ఉంది. ఆ తివ్వ నేను తోడుకుంటున్నాను, నా చేతిలో ఉంది కదా బిండ, అది నేను తోడుకుంటున్నాను. అదంతా అయిపోయిన తర్వాత దగ్గర చేప దగ్గరికి వచ్చినప్పుడు నేను హూక్ పట్టుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్. నా చేతిలో కర్ర ఉంది కదా, అన్నయ్య దగ్గర ఒక రాడ్ ఉంది, నా దగ్గర హూక్ కర్ర ఉంది. ఈ రెండు పట్టుకొని అయితే చేపకైతే తగిలించాలి. చాలా ఇబ్బంది పెట్టింది కాసేపటి వరకు.
ఒక ఇరవై నిమిషాల పాటు ఈ చేపను కింద నుంచి పైనుంచి అలా తిప్పించుకునే వచ్చాం ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పెట్టింది నిజంగానే. ఆ హూక్స్ పట్టుకుని అయితే ఎప్పుడు వేద్దామని చూస్తున్నాం అన్నయ్య నేను సైడ్ నుంచి. ఒకసారి వీడియో మొత్తం అబ్జర్వేషన్ చేశాను ఫుల్గా. అదిగో ఫ్రెండ్స్ హూక్స్ అయితే కిందకు ముంచాం, కానీ నాకు చేప అయితే తగులుకోలేదు, అన్నయ్యకి తగిలేసింది. అదిగో అన్నయ్య హూక్ పట్టుకున్నాడు కదా, ఐరన్ హూక్ పట్టుకున్నాడు, దానికి తగులుకుంది. అదిగో తెస్తున్నాను. నిజంగా పెద్ద చేప ఫ్రెండ్స్ ఇది. ఈ రోజుకి ఇది ఒకటే లాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగో రాత్రి అయిపోద్ది ఇంకో అరగంట ఉంటే. ఈ ఒక్క చేపతోనే ఈ రోజు మన ఫిషింగ్ అయినట్టు.
రోజుకొక్కిందే ఇటు చూపించా.
చూ
ఇది
ఫ్రెండ్స్ అక్కడ హూక్ అయితే తప్పిస్తున్నారు చూసారు, అది ఎలా గుచ్చుకుందో. దాని శరీరానికి అయితే బాగా గుచ్చుకుంటేనే మన పై వరకు అయితే లాక్కోగలం ఫ్రెండ్స్.
చేప కనిపించిన
దానికి గ్యాలాలు కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా క్లియర్గా, ఒకసారి చూడండి. దాని ఆ పళ్ళ దగ్గర అయితే గ్యాలం ఉంది. ఆ గ్యాలం నేను ఒక ఐరన్ రాడ్ పట్టుకొని అయితే లాగుతున్నాను. అప్పుడైతే ఆ విధంగానే తప్పుతుంది ఫ్రెండ్స్. మనం చేయి పెట్టకూడదు, చేయి పెడితే ఆ కోనం చేప పళ్ళు మాత్రం చాలా ధీటుగా ఉంటాయి, దిగిపోతాయి ఫ్రెండ్స్, చేతికి కట్ అయిపోవడం ఇంకా అది కరిస్తే. అందుకనే దాని దగ్గరలో చెయ్యి కానీ కాలు కానీ పెట్టకూడదు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా ఉంటాం ఫ్రెండ్స్.
తివ్వనకి తివ్వనకి
చేపల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. సముద్ర చేపలు మాత్రం చాలా షార్ప్గా ఉంటాయి ఫ్రెండ్స్. దానికి ఉండే ముళ్ళైనా పళ్ళు అయినా సరే ఇంక షార్ప్గా ఉంటాయి.
కట్టనట్టు చూడు.
కోనం పంటి దగ్గర అయితే చాలా స్ట్రాంగ్గా గుచ్చుకుపోయింది. మనం ఎంతసేపు సముద్రంలో ఇటు అటు తిప్పించినా సరే గాలం అయితే తప్పించుకుండేది కాదు.
ఈ మొక్కలు కార్లో పడుకో మరి మీద కట్టు మొక్కలు
అంత చాలా అంటే లోపలికి గుచ్చుకెళ్ళి అడిచికిపోయింది.
ఇది నాకు ఒకసారి పట్టుకో సార్. ఇది
ఆ స్కిన్కి లోపల గట్టిగా ఉండే స్కిన్కి అడిచికిపోయింది, అందుకనే రావట్లేదు. మొత్తానికి ఏదో బాధపడి అయితే తీస్తాం.
ఏ కర్ర కోణం పడింది ఈ రోజుకి.
ఇంతకీ ఈ కోనం ఎన్ని కేజీలు వస్తుంది అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
మరి శ్రావణ బాధ చావడి శ్రావణ తినేసి
చేపను చూస్తున్నారు కదా, ప్రాణాలతో ఉంది కోనము. కోనంకి ఆల్రెడీ మా నాన్న కర్రతో నాలుగైదు దెబ్బలు వేసాడు, అయినా బ్రతికే ఉంది. ఇదిగో రక్తం ఫ్రెండ్స్, రక్తం చూసుకోండి ఎలా ఉంది, ఎర్రగా ఉంది, మన మనుషుల్లాగా ఉంటది ఫ్రెండ్స్. సేమ్, ఏం డిఫరెన్స్ ఉండదు. కొంతమంది చాలా సెన్సిటివ్ గా ఉంటారు. సారీ ఫ్రెండ్స్, నేను బ్లడ్ చేపను కొట్టడం మొత్తం చూపిస్తున్నాను కదా, నిజంగా సారీ.
చెప్పాను సెల్ కోసమే.
అని ఎలాగ చూడండి.
అది అది అది
వెళ్ళిపోతుంది చూడండి, తోపు తొడిగేసుకుంటాడండి.
అట్లా చదువుకోవాలండి.
అండి అన్నాను.
చూడండి,
ఇదిగో
ఇది మాది.
ఇలా తీసుకొని I like.
I like it.
Friends, ఈ వింటర్ సీజన్లో మాత్రం పడుకోవడం అనేది సముద్రంలో చాలా పెద్ద సాహసం అనుకోవాలి. ఎందుకంటే మేము పడుకుంటాం, బాగానే ఉంటుంది. ఒక గంట తర్వాత మొత్తం స్మోక్ ఉంటుంది ఫ్రెండ్స్, మంచు. ఆ మంచు వల్ల ఎటువైపు తిరిగినా చల్లగా తగులుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నా చేతిలో ఉన్నది సిగ్నల్ లైట్ ఫ్రెండ్స్. అది అంటే ఇప్పుడు మెయిన్ లైట్ మేము ఆపేసుకొని ఆ సిగ్నల్ లైట్ ఒకటి కట్టేసుకొని ఇంక మేము అందరం పడుకుని పోతాం. అంటే అది ఉండడం వల్లే కదా మన బోట్లకి ఆ ఇప్పుడు పెద్ద పెద్ద షిప్పులు వచ్చేసి మనల్ని ఢీ కొట్టకుండా ఉంటాయి అనేసి కడతాం. ఇదిగో నైట్ టైం అయితే ఈ విధంగా మెరుస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా చీకటే, మా మెయిన్ లైట్ అయితే ఆపేసాం, ఒక లైట్ ఉంది. నేను కూడా పడుకొని మధ్యలో లేచి అవి ఆ వీడియో అయితే తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో బాగానే ఉంది అనుకుంటున్నాను. ఇంకా ఓ టెన్ మినిట్స్ పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది మాకు సముద్రంలో ఉండడం ఐదో రోజు అవుతుంది ఫ్రెండ్స్. ఐదో రోజు పొద్దున్నే వీడియో తీయడం జరుగుతుంది. మాకైతే పెద్ద తాబేలు పడింది ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. మొత్తం దగ్గర నుంచి చూపిస్తాను. తాబేలు నిజంగా సముద్రంలో నుంచి వచ్చి దగ్గర నుంచి ఈదుకొని దాన్ని మేము అంటే తాబేలు మేము ఎలాగో పట్టుకొని తినము, అది మాకు పనికిరాదు. ఎందుకంటే మేము తాబేలు దేవుడితో సహా సమానంగా చూసుకుంటాం, అందుకని అది పట్టించుకోము. తాబేలు మా దగ్గరికి వచ్చినా సరే కోసి అయితే వదిలేస్తాము. మొత్తం ఇది ఒరిజినల్ ఆడియోని వినిపిస్తాను మీకు, అది అలా కంటిన్యూ చేసుకోండి, ఓకేనా? ఆ తాబేలు ఏ చేపకు పడింది చూపిస్తాను చూడండి. ఇదే ఇక్కడ చూపిస్తాను, ప్రాణాలతో ఉన్నది ఒడుగు అనమాట, కళ్ళొడుగు. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, ఒకసారి వీటిని ఎలా పెడతామనేసి వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్. ఒకసారి నా వీడియో నా పేజ్ ఓపెన్ చేసి చూడండి, వీడియో ఉంటుంది, ఓకేనా? ఇంకా ఒరిజినల్ ఆడియోతోనే ఈ వీడియోని చూడండి.
ఉగ్గేస్తే తాగేంత వరకు ఉన్నది ఉగ్గేస్తున్నాం ఏమంటాను నాకు అది
తావేలేటి మనం చంపుతాము.
తెలియదు అనాథ తీయాలి.
చంపితేనే తీయకూడదు అని
వీళ్ళు మంచోళ్ళలాగా ఉన్నారు, తాబేలు లాగా
కొన్ని లెక్కలు దొరికితే
మోటలు కప్పులు వాళ్ళ కూడా ఇదో ఈ తాబేలు పడ్డది ఇదో తోసేస్తున్నాం ఏమన్నా నేను అంత నాని కూడా
సిఐ ఉన్నాడు కదా,
మోడీ శైలిగా తీసుకో.
మాల్కమ్మడు మాల్కమ్మడు
శనా పడుతుందా?
రోడ్లే ఉందా?
ఎట్లా ఉన్నాడు?
ఒకలాడు ఉడికాన ఉంది.
అనకేసి తిరుగుతుందన్న.
తగ్గిపోతాయి.
పటక్ పటక్ మని ఇచ్చేస్తే తెగిపోద్ది అంటున్నా.
కొయ్యారా?
Bye bye bye
మరి సిట్టుబాటు వర ఉండదు.
స్టార్ట్ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే మాకు ప్రెసెంట్ ఇప్పుడు సాయంత్రం అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి అంటే చేపలు లాగడం ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. నిజంగా చాలా బాగుంది. ఇంతవరకు కూడా మాకు రోజుకొకటి, రోజుకు రెండు పీసులు, నాలుగు పీసులు లాగుతున్నాయి. ఇప్పుడైతే మాకు చేపలు లాగడం స్టార్ట్ అయ్యాయి. మీకు చేపలు చూపిస్తున్నాను చూడండి. నిజంగా కోనాలు అయితే ఇప్పుడు సడన్గా ఒక పది పదిహేను నిమిషాల్లో ఒక రెండు మూడు లాగేయడం, మళ్ళీ ఇంకో పది నిమిషాల్లో ఇంకొక రెండు మూడు లాగేయడం నిజంగా చాలా బాగా అనిపించింది మాత్రం. వీటికి మా వాళ్ళతో ఒక బోట్ అయితే సెకండ్ బోట్ ఒకటి ఉంది కదా, వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళు ఈ పెట్టెలు వేసుకొని అయితే వెళ్తున్నారు, తిప్పుతున్నారు. అదిగో అక్కడ బోటు కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనకైతే ఈ చేపలు పడుతున్నాయి, వాళ్ళకి కూడా చేపలు పడుతున్నాయి. ఈ రెండు మనకే సొంతం. చూడండి ఎలా ఉందో కోనం ఫ్రెండ్స్. ఈ చేప పేరు, చేప పేరు బాగా గుర్తుపెట్టుకోండి, కోనము. ఇంకా మీరు అఫీషియల్గా పిలవాలి అనుకుంటే స్టైల్గా అంటే కింగ్ ఫిష్. చేపలు ఎక్కువ లాగే, కోనం చేపలు ఎక్కువ లాగే కదా, పేర్చుకోవాలి. ఒక దగ్గర ఉండిపోవడం వల్ల చేప మెత్తబడిపోద్ది. అందుకని చేపలు ఇప్పుడు ఆ కింద నుండి చేపలన్నీ పైకి పెట్టుకుంటాను. అంటే మేము వచ్చిన ఐదు రోజులకి ఆట అయింది ఫ్రెండ్స్. ఎన్ని రోజులు కూడా ఆట అవ్వలేదు. సముద్రం పైన ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తే మనకు ఫిష్ అనేది వచ్చేద్ది అనుకోవడం చాలా తప్పు. మేము వారం రోజులు ఉండిపోవాలని వస్తాం. ఆ వారం రోజుల్లో ఏదో ఒక రోజు ఫిషింగ్ అవుద్దని నమ్మకంతో ఉండిపోతాం ఫ్రెండ్స్. ఒకవేళ వెదర్ ఏదైనా బాగోలేకపోతే అప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. ఇంతే ఫ్రెండ్స్. అయినా సముద్రంలో గాలం చేపలు పట్టాలంటే చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్ ఫిషర్మెన్స్కి.
ఫ్రెండ్స్ పగలంతా కూడా కోణం చేపలు లాగాయి, ఇప్పుడేమో బొంతు చేపలు లాగుతున్నాయి నైట్ టైము. మేము అంటే ఈ బొంతు చేపల కోసం వేరే లొకేషన్కి వచ్చేసాం ఫ్రెండ్స్. మా రెండు బోట్లు కలిపి వేరే లొకేషన్కి వచ్చాం. నిజంగా ఇక్కడ బొంతు చేపలు మాత్రం చాలా పెద్ద లాగుతున్నాయి. మీకు ఎక్కువసేపు మాట్లాడి డిస్టర్బ్ చేయడం కన్నా డైరెక్ట్గా బొంతు చేపలు ఎలా పడుతున్నాయి అనేది చూపించడమే మీకు మేలు. నిజంగా చూడండి, చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. పెద్ద పెద్ద బొంతు చేపలు ఫ్రెండ్స్ ఇవి. ఈరోజు చంద్రుడు చూడండి ఎలా ఉన్నాడో, చాలా అంటే నెలవంక ఈరోజు చాలా సన్నంగా ఉంది. ఫోన్లో కొంచెం పెద్దదిలా కనిపిస్తుంది కానీ చాలా సన్నంగా ఉంది. మాకు బొంతు చేపలు లాగుతున్నాయి కదా, ఒకసారి చూడండి అన్నయ్యకి బొంతు చేప లాగింది ఎలా తీస్తాడో.
నైట్ ఆడి తిప్పుకో, నైట్ ఆడి తిప్పుకో,
అంటే అది చాలా గట్టిగా వస్తుంది ఫ్రెండ్స్.
పక్క నుంచి ఆడి తిప్పు లైట్.
ఎంత వెయిట్ అంటే ఒక డెబ్బై ఎనభై కేజీలు వెయిట్ పెట్టి కిందని కిందకి అది గుంజుతుంది అనమాట.
ఏంటది ఏలేదు
అది లాక్కుంటే మనం అలా మెల్లిగా లేపాలి.
అదే ఆ బండి నీ పక్కన ఉన్నది,
ఆ లేపే ప్రయత్నంలో మన తాడులు కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది. మనం వేసే లైన్ తాడు చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను.
నేను వెనకాల చూడు.
పెద్ద చేప ఇది నిజంగా చూస్తే మీకు ఎంత ఇలా ఉంటుందా చేపలు, ఇలా పడతారా మీరు అన్నట్టుగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మొత్తం.
ఏంటదా?
నాకు కావాల్సింది
అదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అది ఎంత వెయిట్ ఉందో. అది అంత వెయిట్ ఉంది కాబట్టి ఇంకొక ఊకు తగిలించాడు మా అన్నయ్య. ఇప్పుడు చూడండి అది బోట్లోకి లాక్కుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బొంతు చేపలే చాలా ఎక్కువ లాగాయి ఫ్రెండ్స్. బొంతు చేపల వీడియోసే ఇప్పుడు అంతా కూడా మీరు చూస్తున్నారు చూడండి
హాయ్ పెంచడం మా నైట్ టైం వస్తున్నాము. ఎలాంటి చేప లాగింది పెద్ద బొట్టు చూడండి, పెద్ద ఇదైతే చాలా పెద్ద చేప ఇది. వానటి కానీ చిన్నది ఉండాలిగా పెద్ద.
ఈ చేప వెళ్ళాలా వెళ్ళాలా వెళ్ళాలా.
నన్ను ఉంటుకో నీట్గా వచ్చాను కదా పెద్దది.
ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చేప ఉంటుండగానే ఇంకొక చేప లాగేసింది. అలాగే ఫ్రెండ్స్, అంటే చేపలు ఒక్కసారి వచ్చేటప్పుడు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా లాగేసుకుంటాయి ఫ్రెండ్స్. మనం ఎన్ని కింద ఎన్ని ఎర్రలు పెడితే అన్ని ఎర్రలు ఒకేసారి తినేస్తాయి. చూడండి ఇక్కడ అన్నయ్య ఏమో ఈ చేపను తప్పించుకుంటున్నాడు, అంటే లోపల గాలం ఉంటుంది కదా, ఆ గాలం తప్పిస్తున్నాడు. ఆ తాత అక్కడ తాతయ్య అవుతారు తను. ఆ తాతయ్య ఏమో ఇంకా ఈ చే ఇలాంటి చేపను మళ్ళీ పట్టేశాడు. ఇప్పుడు ఆ మాయేమో గజం వేయడానికి వెళ్ళాడు, హూకు హూకు వేయడానికి వెళ్ళాడు. ఆ చేపను కూడా చూపిస్తాను బాగా, మీరు మొత్తం వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నిజంగా చేపలు పట్టడం అనేది మీరు ఇంతవరకు ఎప్పుడో చూసే ఉంటారు, కానీ ఇంత డిఫరెంట్గా సముద్రంలో ఎలా పడతారు అనేది మీకు తెలియదు కదా. అంటే సముద్రంలో ఉండే చాలా పెద్ద చేపలు కదా, ఎలా పడతారో మీకు తెలియదు. అందుకని మీరు క్లియర్గా చూడండి. నిజంగా మీరు ఒక కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియోలు అనేది రేర్ అనమాట. సముద్రంలో వీడియోస్ పెట్టి అది కూడా చ చేపలు పైకి తీసేటప్పుడు, కొట్టేటప్పుడు, లాగేటప్పుడు తీయడం అనేది అది మనకే సాధ్యం ఫ్రెండ్స్. అందుకనే Amar World YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఫిషింగ్ వీడియోస్ చాలా వస్తుంటాయి. అదిగో అన్నయ్యకి మళ్ళీ ఒకటి లాగేసింది, తీస్తున్నాడు. నిజంగా ఈ చేప తీసేటప్పుడు మాత్రం చాలా పెద్ద చేపని అన్నాడు అన్నయ్య. పెద్దది బాగా కిందకి లాగుతుంది, వెయిట్ వస్తుంది, కొంచెం జాగ్రత్తగా హూక్ పట్టుకొని రెడీగా ఉండేని అన్నారు. ఈలోగే ఆ చేప పోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సడన్గా అన్నయ్య మీదకు తేలిపోయాడు. ఆ హూక్ గాలం అనేది తప్పింది ఫ్రెండ్స్, చేప గుచ్చుకునేది తప్పింది. లైట్ వేసి అయితే వెతుకుతున్నారు అది ఎక్కడో తేలిపోద్ది అనేసి. లోపల స్టమక్ లోపలికి గాలి వెళ్ళిపోవడం వల్ల అది పైకి తేలిపోద్ది ఫ్రెండ్స్. అందుకని చూస్తున్నారు ఆ చేప ఎక్కడైనా తేలిపోద్ది మనిషి. లైట్ వేస్తున్నారు వెనకాల కనిపిస్తుంది కదా. ఓకే, మొత్తానికి చేపలు కొన్ని వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చేప వచ్చిందా మళ్ళీ అక్కడ ఒక చేప తీస్తున్నాడు చూడు, ఎల్లో కలర్ కవర్ వేసుకుని ఒక తాత ఉన్నాడు. ఆ తాతయ్య తీస్తాడు. ఇదిగో లైట్ కూడా కొడుతున్నాడు ఆ చేపకి. నిజంగా ఇక్కడ మాత్రం బొంతు చేపలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి లక్కీగా ఈరోజు మేము కలిసాము. నిజంగా చా ఈ చేపలు బొంతు చేపలు కూడా మంచి రేటే ఇస్తారు ఫ్రెండ్స్. ఈ చేపలకి మనకు వర్త్ అనిపిస్తుంది. ఈ చేపలకు డే అండ్ నైట్ కష్టపడినా పర్వాలేదు. మాకు ఇప్పుడు ఇప్పుడు టైం మాకు రెండు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నిద్ర లేదు, నిద్ర ఉండదు. ఇలాంటి చేపలు కాసేటప్పుడు నైట్ టైం ఫిషింగ్ చేస్తున్నప్పుడు నిద్ర ఉండదు. ఏదో గంట అరగంట పడుకుంటాం, మళ్ళీ లేస్తాం, మళ్ళీ కాస్తాం, మళ్ళీ గంట అరగంట పడుకుంటాం, లేస్తాం, కాస్తాం. ఇలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం నిద్రనైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియో ఎలా అనిపించిందో ఇప్పుడు దాకా బాగానే చూసారు కదా, అంటే బాగానే చూసారు కాబట్టి ఓకే ఇంట్రెస్ట్గా అనిపించింది అనుకుంటా. ఒకవేళ వీడియో కానీ ఏదైనా మైనస్ అనిపించుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఏది మైనస్ అని. ఓకేనా?
తెమ్ములు దగ్గర తెలిపోతుంది భారం నాకన్నా. ఇంకా పుంజాల భారం అనేది ఆడ నాకు తెవ్వ నువ్వే తప్పు చేసినా బాగా ఇచ్చేస్తాను. చెయ్యాలి కానీ చెయ్యాలి కానీ మేడపాటు కొట్టేస్తాను.
గేలం గేలం వెళ్ళిపోయి.
బాగా అప్పుడు తగిలిందని అన్నావు, బుడిదరా ఇంకా అక్కడ ఇంకా ఆడుతున్నావు. బుడిదరా చేయలోకి వెళ్ళిపోరా మంచి. లూజు తెలిపోతుందా?
తెలిపోతున్నా మీదక.
నీ బుడిదిగా ముందు వెళ్ళిపోరా బుడిదరా.
నేను అన్ని చేపలు లాగిన అన్ని చేపలు కూడా మా రెండో బోటుకు లాగినవి చూపిస్తున్నాను. మన బోటుకు కూడా లాగాయి, కానీ కెమెరా పట్టుకోవడం ఒకటి ఉండాలి కదా, అందుకనే తీ మన చేపలు చూపించలేదు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో మన చేపలు ఇవి. ఇవి కూడా చాలా పెద్ద చేపలు ఫ్రెండ్స్, చాలా పెద్దవి. ఒక్కొక్కటి పద్దెనిమిది కేజీలు పైన ఉన్నాయి. నిజంగా ఇలాంటి చేపలు ఇరవై కేజీల వరకు పెరగడమే రేర్ ఫ్రెండ్స్. అలాంటిది ఇక్కడ చాలా పెద్ద బొంతులో పడుతున్నాయి, మీరు చూస్తున్నారు కదా. ఈ దీంట్లో ఇక్కడ ఈ ఇప్పుడు చిన్న బొంతు లాగింది. ఈ బొంతు వచ్చి ఏడు కేజీలు తొమ్మిది కేజీల మధ్యన ఉంటుంది ఫ్రెండ్స్.
అన్ మాకు పడితే పన్నెండు కేజీలు పదమూడు కేజీలు ఈ మధ్యలో పడతాయి ఎక్కువ రేరుగా. అలాంటిది ఇప్పుడు ఏంటంటే ఇరవై కేజీలు ఇరవై రెండు కేజీలు బొంతులు సైజు పడుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది ఆరో రోజు ఫ్రెండ్స్, మన సముద్రంలో ఉండిపోవడం ఆరో రోజు. నేను రేసులు కదుపుతున్నాను, అదే ఒడుగులు కదుపుతాం కదా, అలాంటి రేసులు కదుపుతున్నాను. కదుపుతుంటే బొంతు తగులుకుంది ఫ్రెండ్స్. నిన్న రాత్రి కూడా బొంతులు కాస్తాం, బొంతులు చూసారు కదా. ఇది బొంతుల్లో ఇంకొక రకం ఫ్రెండ్స్. ఇది రెడ్గా ఉంది చూసారా, వైట్ చుక్కలు ఉన్నాయి. చిన్న పిల్ల ఫ్రెండ్స్ ఇది. ఒకవేళ ఇది పెద్దదై ఉంటే ఇది కేజీ ఐదు వందలు ఆరు వందల దాకా ఉంటాయి ఫ్రెండ్స్ ఇది. కానీ ఇది చిన్న పిల్ల, దీన్ని మనం వదిలేద్దాం. కానీ క్యూట్గా ఉందనేసి వీడియో తీసుకుని అయితే మీకు చూపిస్తున్నాను.
Dollar dollar.
దీనిని డాలర్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. డాలర్ అర్థమవుతుంది కదా. దీన్ని అండమాన్లో ఎక్కువగా సేలింగ్ చేస్తారు, అక్కడ చాలా ఎక్కువ డిమాండ్ దీనికి. డాలర్ అంటే అక్కడ కేజీ ఐదు వేలు దాకా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా చూడండి, చూడడానికి చాలా క్యూట్గా ఉందనేసి సముద్రంలో వదిలేస్తున్నాను. ఓకేనా? ఇంకా దీనికి ఒకసారి చూసుకోండి, అందరూ బాగా చెప్పేయండి. మంచి చేప ఫ్రెండ్స్ ఇది, చాలా క్యూట్గా ఉంది, అందుకని నాకు నచ్చింది. వదిలేద్దాం, చిన్న పిల్ల. వెళ్ళిపోమ్మ బుజ్జి కన్నా, మరి మాలాంటి వాళ్ళు దొరక్కు, పెద్ద అయిన తర్వాత దొరుకు, డబ్బులకైనా వస్తావు ఫ్రెండ్స్. ఇది ఆరో రోజు మధ్యాహ్నం ఫ్రెండ్స్. ఇది తింటున్నాము. ఒకసారి అంతా చూసేయండి. అంటే కొంచెం లేట్గా తింటున్నాం, పదిన్నర అంత అవుద్ది. మధ్యాహ్నం ఏం కాదు కానీ కొంచెం బాగా ఎండ వచ్చేసిన తర్వాత తింటాం మేము. రెండు పూటలే కదా తినేది. చూసుకోండి మొత్తం ఒకసారి. అంటే ప్రతిసారి కూడా నేను వాక్కూడదు, మధ్యలో రెస్ట్ ఇవ్వాలి. ఇటు సైడు అటు సైడు మనకు బోట్లు కూడా ఉన్నాయి. ఏదో అన్నయ్య వాళ్ళు తింటున్నారు, అటు సైడు మన ఊరు వాళ్ళ బోటే, ఇటు సైడ్ కూడా మన అన్నయ్య వాళ్ళ బోటే ఉంది. మన రెండు బోట్లు జాయింట్ కదా, ఇదిగో మన పక్కన బోటు మన బోటే జాయింట్. మనం ఎప్పుడు కూడా కలిసే ఉంటాం ఫ్రెండ్స్. వాళ్ళు తింటారు, మనం తింటాం. అక్కడ హాయ్ చెప్తున్నాడు కుర్రాడు చూసారా. ఇంకా మేమందరం కూడా తినేసిన తర్వాత కాసేపు పడుకుంటాం ఫ్రెండ్స్. పడుకొని మళ్ళీ లేచే అయితే ఫిషింగ్ చేస్తాం. రెస్ట్ ఇంపార్టెంట్ కదా. నైట్ అంతా చూసారు కదా, నైట్ అంతా ఫిషింగ్ చేసాము, మీరు చూసారు కదా. బొంతు చేపలు లాగాయి. మా వాళ్ళు అన్నం తినేసారు, ఇంక నేనే లేట్గా తింటున్నాను. ఇంక నేను కూడా తినేసిన తర్వాత పడుకుని పోవాలి. ఎక్కడో అక్కడ పడుకుంటే, అంటే ఇప్పుడు టైం పదకొండు అవుతుంది. తర్వాత మరి పడుకొని లేస్తాం. మీకు అందంగా చాలా మంచి వ్యూలో పిట్ట కనిపిస్తుంది కదా, ఆ పిట్ట కలిపెట్ట అంటారు. మేము ఎర్ర ఎర్రేసాం కదా చేపకి, ఎర్రేస్తే ఆ ఎర్రని తినడానికి అనేసి సముద్రంలో దూకుతుంది అది. అందుకని మా వాళ్ళందరూ నించొని దాన్ని తోలుతున్నారు ఇటు అటు. ఓ నాలుగు పెట్టలు ఇటు అటు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. కాసేపటి నుంచి మమ్మల్ని ఆడిస్తున్నాయి ఆట. అందుకని వీడియో చూపిద్దామని చూపించాను. అయినా సముద్రంలో ఉండే పెట్లు కలిపెట్లు అంటాం మేము. ఈ కలిపెట్లు అనేవి అసలు ఆ గుడ్లు ఎక్కడ పెడతాయో తెలియదు ఫ్రెండ్స్.
అది ఇంతవరకు కూడా నిరూపించబడలేదు కళ్ళిపెట్టలు గుడ్లు ఎక్కడ పెడతాయని. నిజంగా చాలా గ్రేట్. అది సముద్రంలో తప్ప భూమిపైకి అయితే వెళ్ళవంట, సముద్రంలోనే ఉంటాయంట. ఫ్రెండ్స్ ఒకటి చూపించడం మర్చిపోయాను నిజంగానే. మనకు చేప లాగింది ఫ్రెండ్స్, ఒక చేప లాగింది. తర్వాత చేప లాగుతుంది కదా అని ఎర్రలేస్తే అవి ఇంకా పైన తిరుగుతున్నాయి రాబందుల్లాగా. సన్సెట్ చూసారా ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది. సముద్రంలో ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా పెట్టెల తోలు కూడా మా బ్రతుకు అయిపోయింది ఇప్పుడు. మా పెద్దనాన్న చూడండి ఇక్కడ చేపలకి అంటే కోనం చేపలకి ఎర్ర అంటే ఎర్ర దగ్గర రావడం కోసం ఇదొకటి టెక్నిక్ అనమాట. అంటే అవన్నీ చేపలు, ఆ చేపలు మెత్తగా కొట్టేసి సముద్రంలో వేస్తే వాటి యొక్క స్మెల్ అనేది సముద్రంలో కలుస్తుంది కదా, అప్పుడు చేపలు వస్తాయని ఒక అభిప్రాయం అనమాట మా అందరిది. ఫ్రెండ్స్ ఒకసారి వీడియో వెనక్కి పెట్టుకొని చూడండి, కోనాములు తేడుతున్నాయి సముద్రంలో, ఎంత జంపింగ్ చేస్తున్నాయి చూడండి ఒకసారి. అదిగో అదిగో అబ్బాయి ఎంత తేడుతుంది, నిజంగా మైండ్ పోతుంది చూస్తుంటే. అంటే మేము చాలాసార్లు చూసాం కానీ ఇంతలా దాటడం ఎప్పుడు చూడలేదు. చుట్టుపక్కల మా మా రెండు బోట్ల మధ్యన పెట్టేసి చుట్టుపక్కల మొత్తం చేపలు ఉన్నాయి.
అది ఎవరా పోరా ఓరా.
ఎంత తేడుతున్నాయి రా బాబు, ఎంత ఎగురుతున్నాయి రే, ఏంట్రా బాబు. నిజంగా చేపలన్నీ కూడా మన బోట్లో పడిపోతే బాగుండు వచ్చి. చూడండి ఎంత బాగుందో, ఎగురుతున్నాయి పై పైకి ఎగురుతున్నాయి నిజంగా. ఇటు ఎటువైపు చూసినా చేపలే. బ్రో మీరు సముద్రంలో టూకి ఎలా వెళ్తారు, దొడ్డుకి ఎలా వెళ్తారు, వాష్రూమ్ ఎక్కడ, బాత్రూమ్ ఎక్కడ, ఇవన్నీ కామెంట్స్ చదివి చదివి నాకు బుర్ర పాడైపోయింది ఫ్రెండ్స్. అంటే దీనిపైన కూడా డౌట్ అడుగుతారు అనేసి. ఫ్రెండ్స్ మనం ఉన్నది సముద్రంలో, ఎక్కడ వెళ్ళేస్తే ఏంటి బ్రో, సముద్రంలోనే పడుతుంది. కూర్చోవడానికి వీలైతే చాలు. మా బోట్లో కూర్చోవడానికి వీలయ్యేది ఈ ప్లేసులు చూడండి. నేను నాలుగు ప్లేసులు చూపాను. ఇక్కడ మా బోట్లో ఇక్కడ సౌకర్యంగా ఉంటుంది. ఇంకా అంటే ఇలాగా మళ్ళీ ఇటు సైడ్ కూడా సౌకర్యంగా ఉంటుంది. అలాగే సేమ్ బోట్కి ఇటు side left and right and ఒకలాగా కదా ఉన్నాయి. ఇక్కడ ఎలా కూర్చుంటాం అక్కడ ఎలా కూర్చోవచ్చు. ఒకేసారి ఇద్దరు ముగ్గురు నలుగురు కూడా వెళ్ళొచ్చు. ఏముంది బ్రో, దీన్ని కూడా పెద్ద డౌట్ లాగా అందరూ అడుగుతారు. ఓకే బ్రో, మన ఫిషింగ్ అయితే అయిపోయింది. ఇంకొక వీడియో వస్తుంది బ్రో. ఈ వీడియో వచ్చింది కదా, ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో వస్తుంది, దానికోసం చూడండి. అవి ఏంటంటే మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చేపలన్నీ బయటికి తీస్తున్నాం, ఏం చేపలు తీస్తున్నాం అదంతా కూడా చూపిస్తాను. ఓకేనా? మరి ఉంటాను మరి, అందరికీ బాయ్. ఈ వీడియో చూసినందుకు చాలా thanks friends. వీలైతే ఈ వీడియో ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా అయితే తెలపండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే ముందు ముందు ఇంకా బాగా చేయాలని తపన వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా మరి ఉంటాను, జై హింద్.